నెలలు 10 నెలల నుంచి ఏదైతే సంఘటన జరుగుతుందో Lagacherala, పోలేపల్లి, హకీంపేట్, దొడ్డిబండ తండ, పులిచెర్లకుంట తండలలో దాదాపు 40 మంది రైతులను తీసుకెళ్లి జైళ్లలో పెట్టిరు. దాదాపు 25 నుంచి 26 మంది రైతులు గిరిజనులు ఉండడం మా దౌర్భాగ్యం ఇది. రేవంత్ రెడ్డి గారు గిరిజన రైతులకు జైళ్లలో వాళ్ళ గుండెపోటు వచ్చినా కూడా బయటికి వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పకుండా లోపలే ట్రీట్మెంట్ చేయాలని ప్రయత్నించారు. ఏదైతే వాళ్లకు ఆరోగ్యం విషమించిందో అప్పుడు తీసుకొచ్చి సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించడం జరిగింది. అది కూడా ఒక 10 కిలోల బరువు ఉన్న బేడీలు పెట్టుకొచ్చి ఒక ఉగ్రవాది లాగా, ఒక పాకిస్తాన్ టెర్రరిస్ట్ లాగా ఈ గిరిజన రైతుల్ని బేడీలేసి హాస్పిటల్ తీసుకుపోయి చూపించడం ఎంత దారుణమైన పరిస్థితి. కనీసం వాళ్లకు సిటీ స్కాన్ నిర్వహించేటప్పుడు కూడా బేడీలు తీయలేదు. సిఐ సత్యనారాయణ రెడ్డి గారు, సత్యనారాయణ గారు ఒక మాట చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, ఆ తీసుకొచ్చిన కానిస్టేబుల్స్ మాకు సంబంధించిన వాళ్ళు కాదు, vikarabad డిస్టిక్ సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు సైబరాబాద్ కి సంబంధించిన వాళ్ళని చెప్తున్నారు. అంటే వీళ్ళ వీళ్ళ మధ్యలో పొంతన లేదు. రేవంత్ రెడ్డి గారి దగ్గర ఈరోజు హోంశాఖ మంత్రి ఉంది. అసలు యాక్చువల్ గా జైల్లో రాసింది Lagacherala లో జరిగిన సంఘటన వల్ల మేము వీళ్ళని బుక్ చేసినాము. ఈ హీర్యా నాయక్ అనే రైతు Lagacherala సంబంధించిన వాళ్ళు కాదు, ఈయన ఏదో బాలానగర్ కేసులో ఉన్నాడని చెప్పేసి జైలు డైరీలో రాసుకోవడం ఎంత దుర్మార్గమైన పరిస్థితి. అసలు ఏ కేసులు రైతుల మీద పెడుతున్నారో కనీసం రేవంత్ రెడ్డి గారికి సోయలేదు. అక్కడ ఫార్మాసిటీ నిర్వహించి ఫార్మాసిటీ మేము తప్పు చేసినాము, గవర్నమెంట్ తరపుకించి మేము జీవో ఇచ్చి తప్పు చేసినామని చెప్పేసి బేషరతుగా ఫార్మాసిటీ జీవోని రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ గజిటెడ్ ని క్యాన్సిల్ చేస్తే వాళ్ళ మీద దానికోసం, వాళ్ళ భూమి కోసం, వాళ్ళ బ్రతుకు కోసం కొట్లాడిన రైతుల మీద కేసులు ఎందుకు రిటర్న్ తీసుకుంటలేరు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సేవాలాల్ సేన తరఫున మేము ప్రశ్నిస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి. ఇంకో విషయం, రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడితే మీకు కోపం వస్తుందేమో, ఒక బహిరంగ సభలో నా మీదే 182 కేసులు ఉన్నాయని చెప్పేసి మీరే ఒప్పుకున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా నీతి న్యాయం ఉంటే 182 కేసులు మీకు ఏ విధంగా వచ్చినాయో ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయండి, Telangana ప్రజానికానికి తెలియజేయండి. ఒక పెట్టి కేసు అయితే ఒక గవర్నమెంట్ ఉద్యోగం వస్తలేదు. 182 కేసులు పెట్టుకుని ఈరోజు నువ్వు Telangana రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు నీకుందా? ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా. 182 కేసులు పెట్టుకుని నువ్వు Telangana రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉంటే, నువ్వు ఫార్మాసిటీ పెట్టి రైతుల భూములు లాక్కుంటామని చెప్తే మా భూములు పోతున్నాయి, మా బతుకులు పోతున్నాయి, మా పిల్లల జీవితాలు పోతున్నాయని చెప్పేసి వాళ్ళు దానికి పోరాటం చేస్తే వాళ్ళని తీసుకుపోయి నువ్వు ఈరోజు జైళ్లలో పెట్టినావు. ఈరోజు 182 కేసులున్న నువ్వు గొప్పనివా? ఒక్క కేసు కూడా లేని వాళ్ళ భూమి కోసం కొట్లాడిన రైతులు జైళ్లలో ఉన్నారు, వీళ్ళు గొప్ప. రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించాలి. మీ ఈరోజు విద్యాశాఖ మీ దగ్గరే ఉంది, హోంశాఖ మంత్రి మీ దగ్గరే ఉంది, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మీ దగ్గరే ఉంది, మున్సిపల్ చైర్మన్ మీరే, kodangal MLA మీరే, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరే. ఇంకా ఏం చేస్తారు మీరు? మొత్తం శాఖలు మీ దగ్గర పెట్టుకొని, ఈరోజు విద్యాశాఖ మీ దగ్గర పెట్టుకొని స్కూళ్ళకు గతి లేదు, సాంఘిక సంక్షేమ శాఖ మీ దగ్గర పెట్టుకున్నారు, పురుగుల అన్నం తిని బతుకుతున్నారు, హోంశాఖ మంత్రి మీ దగ్గర పెట్టుకున్నారు, విచ్చలవిడిగా కేసులు అవుతున్నాయి. ఏ హోంశాఖ మంత్రి ల్యాండ్ ఆర్డర్ మొత్తం అదుపు తప్పింది. మీరు ఏ దానికి పరిపూర్ణమైన న్యాయం చేయలేదు. ఒకటే డిమాండ్ మేము చేసేది, రేవంత్ రెడ్డి గారు మీ 182 కేసుల కంటే మా రైతుల మీద ఉన్న ఒక్క కేసు, అది మీరు పెట్టిన కేసు, అది చాలా చిన్నది. గొప్ప మనసు చేసుకొని ఆ రోజు vikarabad డిస్టిక్ ప్రతీక్ జైన్ గారు కలెక్టర్ గారు ఏం మాట అన్నారు, దాన్ని దాడిగా మీరు ప్రతిఘటించకండి, అది వాళ్ళ వల్ల కోపంతో భూమి కోసం వచ్చిరు, వాళ్ళ వల్ల మాటల్లో వాళ్ళు అలా తెలిపిరు కానీ అది దాడి కాదని చెప్పి సాక్షాత్తు vikarabad కలెక్టర్ ప్రతీక్ జైన్ గారే చెప్పినప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి ఇంకెంత పెద్ద సహృదయం చేసుకుని వాళ్ళ మీద కేసులు రిటర్న్ తీసుకోవడమో కేసులే పెట్టకుండా ఉంటే ఈ రోజు నువ్వు దేవునితో సమానం ఉంటుంది. ఈ రోజు గిరిజనులు 26 మంది రైతులను తీసుకుపోయి జైల్లో పెట్టావు, లేదంటే మా గిరిజన రైతులను ఈ అసెంబ్లీ లోపల 16 తారీఖు లోపల బయటికి కానీ తీసుకురాకపోతే బరాబర్ అసెంబ్లీ ముట్టడిస్తాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ పని చేయకపోతే గిరిజన ద్రోహులుగా మిగులుతారు. దాదాపు 40 లక్షల ఓట్లతోటి గెలిచిన రేవంత్ రెడ్డి గారు మీరు 10%, 4 కోట్ల జనాభాలో 10% మేము, 40 లక్షల జనాభా మా గిరిజనులదే, మేమే గాని ఓటేయకపోతే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో వచ్చేవాళ్లే కాదు. ఈ రోజు హోంశాఖ మీ దగ్గర పెట్టుకుని ఎక్కడ అవకతవకలు జరిగినాయని చెప్పేసి జైళ్ళ శాఖ వాళ్ళని జైలర్ని గాని ప్రభుత్వ ఉద్యోగుల్ని గాని మీరు సస్పెండ్ చేయడం సిగ్గుచేటు. మీరు మీ వీఆర్ఎం కోసం మీరు ఢిల్లీ పోయో ముంబై పోయో ఎక్కడో తిరుగుతున్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది Telangana లో రేవంత్ రెడ్డి గారికి తెలియదా? హోంశాఖ మంత్రికి తెలియకుండానే ఇవన్నీ జరుగుతాయా? ఈ రోజు జైళ్ల శాఖ డీజీ గారు సౌమ్య మిశ్రా గారు ఏమంటున్నారు, మేము అధికారులను సస్పెండ్ చేస్తామని చెప్తారా? ఈ రోజు రైతు ప్రాణం పోతే తీసుకొచ్చి ఇచ్చేటోళ్ళ మీరు కనీసం ఏ కేసులో బుక్ చేసినాం, ఏ కేసులో జైలుకి వచ్చిరనే చిత్తశుద్ధి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కి లేదు. సిగ్గుచేటు రేవంత్ రెడ్డి గారు, ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు. బరాబర్ 16 తారీఖు మాత్రం అసెంబ్లీ ముట్టడిస్తాం. ఆ రోజు ఎంతమంది దిగుతామో మీ బెటాలియన్ మొత్తం దింపుకున్నా కూడా ఏం చేయలేరు. బేషరత్తుగా Lagacherala రైతుల మీద పెట్టిన కేసులన్నీ మీరు రిలీజ్ చేసి మీ మీ పెద్దరికాన్ని, మీ మీ kodangal constancy మీరు కాపాడుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మేము సేవాలాల్ సేన తరఫున సంజీవన నాయకత్వంలో, సేవాలాల్ సేన వ్యవస్థాపకులు జాతీయ అధ్యక్షులు సంజీవన నాయకత్వంలో మీకు మేము హెచ్చరిస్తున్నాం. ఇంకా రిక్వెస్ట్లు ఉండవు, మర్యాదపూర్వకంగా చెప్పింది చాలు. ఇంకా కంపల్సరీ డిమాండ్లే ఉంటాయి. ముందు మేము చూస్తారు రేవంత్ రెడ్డి గారు. జై సేవాలాల్.